హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో పొట్లకాయతో సింపుల్ కర్రీ అయితే నేను చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే కర్రీని లంచ్ బాక్స్గా కూడా చేసి పిల్లలకి పెట్టి పంపించవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పొట్లకాయ అంటే జనరల్గా ఇష్టపడరు కదా, అలాంటి వారు కూడా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. మెయిన్గా రైస్లోకి రోటీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొట్లకాయ కర్రీని సింపుల్గా అతి తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో నేను చూపిస్తాను, రండి.
పొట్లకాయ తీసుకున్నాను. దానిపైన ఇలా బూడిద కలర్లో పొట్టులాగా ఉంటుందండి, అదంతా కూడా తీసేయాలి. స్పూన్తో కానీ, స్పూన్తో మీకు రావట్లేదంటే చాకుతో ట్రై చేయండి. ఆ పొట్టు మాత్రం ఖచ్చితంగా తీసేయాలి. చూడండి, నాకైతే చాకుతో చాలా బాగా వస్తుంది. మా అమ్మగారు అయితే స్పూన్తో తీయ అన్నారని స్పూన్తో ట్రై చేశాను, కానీ నాకు రాలేదు. చాకుతో చక్కగా ఈ పొట్టంతా నీట్గా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత శుభ్రంగా ఉప్పుతో రుద్దుతూ కడగాలన్నమాట. ఈ పొట్లకాయని కాస్త చేతిలోకి ఉప్పు తీసుకొని షింక్ కింద పెట్టి పొట్లకాయని ఆ ఉప్పుతో రుద్దుతూ కడిగేసుకోవాలి. అప్పుడు పసరవాసన ఉండదు, చాలా నీట్గా ఉంటుంది పొట్లకాయ. మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే నిన్న ఈవినింగ్ హార్వెస్ట్ చేశానండి. మనకి పోరంకీస్ గార్డెన్ ఛానల్ కూడా ఉంది కదా, దానిలో ఈ పొట్లకాయల హార్వెస్ట్ వీడియో ఉంది చూడండి. చాలా పొట్లకాయలు వచ్చాయి మన మిద్దె తోటలో అయితే. చాలా హ్యాపీ అండి. చాలా పెద్ద పెద్దగా పొడవు పొడవుగా వచ్చాయన్నమాట. నేను చాలా సంతోషంగా ఉన్నాను. అయితే చూడండి, నేను వాటర్లో శుభ్రంగా ఉప్పుతో కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ పొట్లకాయని మధ్యలోకి రెండు ముక్కలుగా ఇలా కట్ చేయాలి. లేతది కాబట్టి లోపల ఏం గింజలు లేవండి, కాబట్టి ఇట్లా చాకుతో అంటే ఏమన్నా వస్తే దాన్ని తీసేసుకుంటే చాలు, ఏం అవసరం ఉండదు. చక్కగా నీట్గా ఉంది, లోపల గింజలు అనేవి లేవు. ఇప్పుడు చిన్న ముక్కలుగా ఇలా చాకుతోనే కట్ చేసుకోవచ్చండి. ఒకే ఆర్డర్లో పీసులు ఉండాలని ఏం లేదు, ఇలా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. పొట్లకాయతో రెండు మూడు రకాలైన వెరైటీస్ నేను చేసి పెట్టానండి, ఛానల్లో ఉన్నాయి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. జనరల్గా పొట్లకాయతో ఏం చేసుకుంటాంలే అనుకుంటారు, కానీ చాలా రకాలు చేసుకోవచ్చండి. పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, మసాలా కర్రీ చేసుకోవచ్చు, అలాగే వెల్లుల్లి కారం పెట్టి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తున్న సింపుల్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే కదండి. ఈ పొట్లకాయ తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. డయాబెటిక్ పీపుల్కి అయితే రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, అలాగే కాన్స్టిపేషన్ సమస్య నుంచి దూరం అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఈ పొట్లకాయలో ఫుల్ ఫైబర్ ఉంటుంది.
నేను చూపించిన విధంగా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఈ కాయ అంతా కూడా అలాగే రెండు ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసుకోవటంలో చాయిస్ మీదేనండి, కాకపోతే సైజు మాత్రం ఇంతే ఉండేలాగా చూసుకోండి. అదే కాకుండా ఎటువంటి స్మెల్ రావట్లేదు, పసరు వాసన అనేది రావట్లేదు మనం సాల్ట్ వేసి కడగడం వలన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోకి ఒక ఎండుమిరపకాయ తుంచి ముక్కలుగా వేసాను. ఒక అర స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు మరి కాసిన వేసుకుంటే ఈ కర్రీ బాగుంటుందండి. నేను ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి ఊరికే దంచి లైట్గా వేసాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ వెల్లుల్లి కాస్త వేగే వరకు వేయించుకుంటూనే కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక రెండు రెబ్బలంత కరివేపాకు కూడా వేసాను. వెల్లుల్లి కరివేపాకు ఒక నిమిషం పాటు వేగనిచ్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఒక thirty to forty percent cook అవ్వాలండి. ఒక నిమిషం పాటు ఇలా కుక్ అయిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. నేను మూడు పచ్చిమిర్చి కట్ చేశాను. మనం కారం తక్కువ వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. కారం పచ్చిమిర్చి రెండు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి మనం. అలాగే ఒక రెండు చిటికెళ్ళంతా పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ కుక్ అవ్వాల్సిన పని లేదండి, మనం ఫ్రైలాగా లైట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసేసాను. ఈ పొట్లకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా ఈ పొట్లకాయ ముక్కలకు పట్టేలాగా బాగా ఇట్లా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించిన తర్వాత మూత పెట్టాలి. మనం మూత పెట్టేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్ నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఈ పొట్లకాయలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలి కాబట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేశాను. ఒక మూడు నిమిషాల పాటు కుక్ అవనిచ్చానండి. మూడు నిమిషాల తర్వాత కాస్త ముక్క వడిలింది, కాస్త లైట్గా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంది. చూసారు కదా, ఈ స్టేజ్లో ఇంకా బాగా కుక్ అవ్వాలంటే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ముక్క మగ్గనిచ్చేసి ఉప్పు వేసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా పొట్లకాయలో. ఈ పొట్లకాయ ముక్కలంతటికి సరిపడా సాల్ట్ మన రుచికి తగ్గట్టు వేసేసుకోవాలి.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మళ్ళీ మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఈసారి ఫుల్గా కుక్ అయిపోతుంది. మరొక రెండు మూడు నిమిషాల పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్లేమ్ని మూత పెట్టేసామనుకోండి, చక్కగా మగ్గిపోతాయి ముక్కలు. ఇంకా ఎందుకంటే మనం ఆర్గానిక్గా మన మిద్దె తోటలో పండించుకున్న పొట్లకాయ కాబట్టి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను మరొక మూడు నిమిషాలు. కొద్దిసేపటి తర్వాత నేను మూత తీసాను. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి, నాకు తెలిసిపోతుంది. చూడండి, చక్కగా ముక్క వడిలిపోయింది. చూసారా, ఉడికిపోయిన వాసన కూడా చక్కగా పైకి వస్తూ ఉందనమాట. నేను ఒక ముక్క కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఈజీగా దిగిపోతుంది. చూసారా, ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. చూసారా, ముక్క అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మరొకసారి ఒక thirty seconds to one minute వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియంకి పెట్టేసుకొని దీనిలోకి రుచికి తగ్గట్టు కారం వేసేసుకుందాం. ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, అలాగే ఒక రెండు మూడు స్పూన్లంతా వేరుశనగ పప్పుల పొడి అండి. ఇది వేరుశనగ పప్పు వేయించి పొట్టుతో సహా పలుకుగా మిక్సీ పట్టిన పౌడరు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చాలండి. ఈ కర్రీ మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. పిల్లలు అసలు గుర్తుపట్టరండి. ఆ పల్లీల ఫ్లేవర్, ధనియాల పొడి ఇవన్నీ వేసాము, చక్కటి ఫ్లేవర్తో బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లిన తర్వాత మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. చూసారు కదా, మరి నా స్టైల్లో పొట్లకాయ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా అప్పుడప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకొని రైస్లోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు. పిల్లలు కూడా లంచ్ బాక్స్కి తీసుకెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. మరి నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.